అతా ధ్యానం కురుస్వ అక్షతాన్ గృహీత్వా పుష్పాన్ గృహీత్వా ధ్యానం కుర్యాత్. అతా ధ్యానం ప్రాతస్మరామి గణనాథమనాథ బంధు సింధూరపూర పరిశోభిత గండయుగ్మం ఉద్దండ విఘ్న పరికండన చండదండ ముఖండలాదిసురనాయక బృంద వంద్యాం ప్రాతర్నమామి చతురాసుర. దండం పెట్టు అన్నకి. గణపతి ప్రసాదం యజమానస్య పండుకి కూర్చోను తీసినప్పుడు బీరువాలు కానీ ప్యాకెట్లు కానీ. గణపతి ప్రసాదం యజమానస్య శిరసన్నిధాయ ఏభ్యో సర్వే సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యో నమః. శ్రియకాంతాయ కళ్యాణవే నిధనేత్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఇది ఆనంద దివ్య మహామంగళ మహానీరాజనం సమలారా. ఒకానొక యోగీశ్వరుడు నారదముని లోకానుగ్రహం కోరిన వాడే సకల లోకం సంచరించగా క్రమంగా మనుషుల్లో కేతిచ్చి మర్త్యలోకందన నానా యువరించు నానా క్లేశంచే జన్మాంతరా పాప కర్మములచే బాధపడుచుండటి జనులకు నాలోకించి ఇట్టి కష్టం అనుభవించడి జనులకు నీ ఉపాయము నిట్టి దుఃఖం తొలగించి నారదమాముని విష్ణు లోకమునకేకి విష్ణు లోకముందన నిర్మలా స్ఫటికం కలిగి నాలుగు భుజములందు శంఖము చక్రము గదాపద్మయుక్తై దేదీప్యమానంగా ప్రకాశించుండ శ్రీ విష్ణుమూర్తి వీక్షించి పరమాంధ్రే ప్రార్థన చేసి ప్రారంభించును. హే నారాయణమూర్తి, మనోవాక్కులకు అతీతమైన రూపముల వాడు, అపరిమిత శక్తుల వాడు మరియు అనంత కళ్యాణ గుణములకు ఆధారభూతుడు సకల ప్రపంచమునకు. ఆపో వై పర్జన్యస్యాయతనం ఆయతనవాన్ భవతి య ఏవం వేద యో ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. సంవత్సరో వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యః సంవత్సరస్యాయతనం వేద ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. నక్షత్రాణి వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో నక్షత్రాణామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై నక్షత్రాణామాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. యో ఓప్సునామం ప్రతిష్ఠితం వేద ప్రత్యేవ తిష్టతి. కిం తద్విష్ణో బలమావుః కా దీప్తిః కిం పరాయణం ఏకో యద్ధార యద్దేవ వేదసీ రోదసీ ఉభే వాతా ఆద్విష్ణో బలమావుః కా దీప్తిః కిం పరాయణం ఏకో యద్ధార యద్ అక్షరా ఆద్యస్య రుచ్యతే త్రిపదద్ధార యద్దేవ యద్విష్ణోరేకముత్తమం ఉద్దమాదవ సంతమా ఆదిత్యే చంద్రవర్ణాం. ఓం శాంతి శాంతి శాంతి. సత్యనారాయణ మహారాజు కీ జై. అన్నవరపు నివాస గోవిందా లక్ష్మీరమణ గోవింద. అత తృతీయోధ్యాయ ప్రారంభ. ఆ కన్యక దినదిన శుక్లపక్ష చంద్రుని వలె వృద్ధి పొందగా ఆ కన్యకు కళావతి నామకరణం చేసి అనంతరం లీలావతి భర్తను గూర్చి, హే స్వామి, పూర్వం సంకల్పించుకున్న వ్రతం ఎందు నిమిత్తం చేయగా హే ప్రియురాల, ఈ విధం చిన్నదాని వివాహకాలం చేతుని భార్యను నోడించి వ్యాపారం వెళ్ళవాడాను. ఆ తర్వాత గృహం నా వృద్ధి పొందినగా ఆ కన్యను చూచి తండ్రి స్నేహితో కూడి ఆలోచించి కన్య వార్తం బుద్ధిమంతును విచారింపని ముఖానుకు దూతను శీఘ్రంగా కాంచనగరం పంపిన వారిని ఆయనచే ఆజ్ఞాపిత కాంచనగరం వెళ్ళి ఒక వైశ్యకుమారిని ఇచ్చుకుని వచ్చిన వాడాను. అటు వచ్చిన సుందరను బాలుడు బహు మంచి గుణం గలవాడు. ఆ కుమారునికి ఈ కన్యనిచ్చి మహావైభవంగా అంగరంగ వైభవంగా పాణిగ్రహం చేయించును. అటు వెనుక ఆ భాగ్యమున్న వివాహ సమయమున ఆర్భాటమున సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం నడిచిన వాడాయను. దానిచే నారాయణుడు కోపించిన వాడి మరికొంతకాలం వెనుక నిజ కర్మ వశము చే బేరం నిమిత్తము శీఘ్రమంతో కూడా చంద్రకేతు రాజకుమార్ నివాస రత్నాన్ని బేరం చేచుండేవాడు. అట్టి అట్టి దినమందే సత్యనారాయణ స్వామి యొక్క ప్రతిష్ఠ సాధువును చూసి వీనికి దారుణమైన కఠినమైన గొప్ప దుఃఖమునని వైష్ణవ వాడాను. అదే నందు ఒకనొక చోడు రాజు యొక్క ధనాగారం నుండి కొంత ధనం అపహరించి ఎక్కడా వైశ్యుడు ఒకడు వచ్చి తన వెంట వచ్చి బట్టలను చూచి భయపడి ఆ విషయంతోట ధనముంచి చోరు కనబడాయను. అటు వెనుక సజ్జనుడు కోమటి ఉండును. అడవులకే బట్టి వచ్చి వారే దొంగలను నిశ్చయించుకుని వారి పోయిన సొమ్మును తీసుకుని రాజు వద్దకు, హే రాజా, పోయిన సొమ్మునే కాదు ఇరు దొంగలను కూడా తీసుకొచ్చినాము. వీరిని చూసి ఆజ్ఞగా రాజు ఏమీ ఆలోచించగా వీరిని కఠినమైన కారాగృహమున బంధించమని ఆజ్ఞాపించిన వారిని సత్యనారాయణ స్వామి శాపం వలన వారి మాట ఎందుకు లేకపోయి మరియు ఇంటి ధనం కూడా అపహరించబడిన వైశ్యుని భార్య మనో వ్యధల చేతను వ్యాధుల చేతను బాధితురాలై అన్నము లేక చింతతో కూడినది ప్రతి ఇంటికి భిక్షమెత్తుకుని తెచ్చుకుండెను. కళావతిని కూడా అదే విధంగా తిరుచూపుతుండెను. ఒకనొక దినమున ఆకలి బాధితురాలై తన మందిరం నుండి బయలుదేరాగా ఒక స్థలముందున ఒక బ్రాహ్మణ యువతి సత్యనారాయణ చేచుండగా వ్రతం చూచి కథను విని వరం కోరి ప్రసాదం భక్షించి రాత్రింటి కాలస్యం కావచ్చును. ఇటు వచ్చిన కూతురు తల్లి ప్రేమచే, హే కూతురా, ఇంత రాత్రి నుండి నీ మనసుందుండగా అమ్మ కానుక బ్రాహ్మణ యువతి ఓ సాధువా, నువ్వు చెప్పిన సత్యము, నీవు చెప్పిన వాక్యము సత్యముగా కాని ఆ తండ్రి శీఘ్రముగా కొంత దూరం పోయి వశించిన వాడాను. తండ్రి వెళ్ళకుండా సాధు నిత్య కృత్యం తీర్చుకున్నవాడై తేలుచున్నావుడని చూచి లోపలున్న లతాధికం చూచి మూర్ఛాయితే భూమిపై పడి కొంతసేపు ఉంది. పిమ్మట దుఃఖం పొందిను. అప్పుడు అల్లు ఒక వాక్యం అడిగిను, ఏ మామ, ఎందుకు దుఃఖించడం? తండ్రి చే వినతి ఆ దండి సమర్థుల వాడు ఆ విషయం సందేహించేది కావున అతన్ని శరణవేదము కోరిన కార్యం కాగలని అల్లుడు మాడవిని పరుగు పరుగున సన్యాసుద్దపోయి సాష్టాంగ నమస్కారం చేసి అజ్ఞానిని అవివేకిని మీతో పరిహాసంగా మాట్లాడుతుని నా అపరాధం క్షమింప నన్ను రక్షింప అనేక ప్రార్థించిన వాడాయను. అప్పుడు వైశ్యుని చూచి దుఃఖింపమా, నా మాట వినుమా, నా యొక్క పూజాంగవి దుర్బుద్ధి కలవాడా, నా యొక్క ఆజ్ఞచే మాడి మాడి దుఃఖంగా చెప్తున్న భగవంతుని మాడవిని వైశ్యుడు స్తోత్రం చేయ ప్రారంభించును. ఏ స్వామి బ్రహ్మాది దేవతలు మీ మాయ చేయమోహితులే మీ యొక్క గుణములను రూపం గురుతరంగను నేను మూఢును మానవ మాత్రమే మీ స్వరూపం నేను తెలుసుకోగలను. కానాపసన్మా విభవానుసారంగా పూజ చేసినాను పూర్వధనమిచ్చి శరణాగతిని రక్షింప అనిలుగా ప్రార్థించిన వాడాయను. ఆ వైశ్యుని యొక్క భక్తి విధేయంగాంచి భక్తులందు వాత్సల్యంగా వాడు కావున కోరినా వరమిచి అక్కడనే అంతర్ధానమైన వాడాను. అడవెనుక నిండి ఉన్న ద్రవ్యం చే ఓడం చూచి సంతోషపరుదుడై సంతోషంతో సత్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం వల్ల మిక్కిలి సంతోషం గలవాడై ప్రయత్నం చేయడం గురించి స్వదేశము ప్రయాణమైన వాడాను. అడవిక తన రక్తసానుగురుండి తన ధనరక్షణ వాడై ఆ భటుని పోయి తన భార్యకు తన రాకం తెలిపమని దూతలు పంపిన వాడాయను. ఆ దూత కాంచనను వెళ్ళి ఆ వైశ్యుని యొక్క భార్యను చూచి నమస్కరించిన సమస్త జనిన కోరిన కోరికలిచ్చు సత్యరూపుడు కాగలడు. ఏ మునిశ్రేష్ఠులారా, ఈ వ్రతం ఎవరు చేయుచున్నారు, ఎవరు వినుచున్నారు, వారి పాపములు సత్యదేవుని కృప నశించని సూతుడు శుభంగా చెప్పిన స్కాంద పురాణమండలి రేఖాఖండము సత్యనారాయణ పంచమోధ్యాయ సత్యనారాయణ వ్రతకథా సంపూర్ణం. లక్ష్మీ రమణ గోవిందా గో సత్యనారాయణ స్వామి గోవిందా గో. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆ మీరు పెట్టండి, మీరు ఒకటి పెట్టండి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆవాహయామి ఆసనాన్ని సమర్పయామి. పాదయోపాద్యం సమర్పయామి. యాపలనేర్యాపలావుష్ణే యాస్యాపరస్వరస్నానం కుంచ నమసః శుద్ధనారీకేల స్నానం సమర్పయామి. యాపలనేర్యాపలావుష్ణే యాస్యాపరస్వరస్నానో కుంచ నమసః శుద్ధనారీకేల స్నానం సమర్పయామి. స్నానాంతరేణ శుద్ధాచమనం సమర్పయామి. అగ్నిక భోగే ప్రియే వాహం యాయాహిరిం సంపరిబాధమానః హరిద్రా కుంకుమా పరిమళ ద్రవ్యాణి సమర్పయామి. దశాంగం గుగ్గిలోపేతం సుగంధం చ సుమనోహరం కపిలాగ సంయుక్తో ధూపోయమయ అమృతత్వాయ జీవసే జాతాంగ విశ్వమానః కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ. ఇక్కడ తిప్పి దేవుని తిప్పురాను. హర్య ప్రజాం మే గోపాయ, హర్య ప్రజాం మే గోపాయ.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ महितमङ्गलम्। चारुकुङ्कुमोपेतचन्दनानुचर्चिताय कालकटकशोभिताय भूरिमङ्गलम्। विमलरूपाय विविधवेदान्तवेद्याय सुमुखचित्तकामिताय शुभदमङ्गलम्। रामदास मृदुलहृदय तामरसनिवासाय स्वामी भद्रगिरिवराय दिव्यमङ्गलम्। स्वामी भद्रगिरिवराय दिव्यमङ्गलम्।
దేవుని దగ్గర తిప్పిరండి, తిప్పేసి మళ్ళీ అందరికీ.